tenali, Vemuru నియోజకవర్గాల పరిధిలోని పట్టభద్రుల ఆత్మీయ సమావేశం శుక్రవారం నిర్వహిస్తున్నట్లు తెలుగుదేశం పార్టీ నాయకులు తెలియజేశారు. తెనాలిలో జరిగే సమావేశంలో పార్టీ నాయకులు, పట్టభద్రులు అందరూ తప్పనిసరిగా పాల్గొనాలని కోరారు.
స్థానిక రామలింగేశ్వరపేటలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో గురువారం సాయంత్రం మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో పార్టీ పట్టణ అధ్యక్షుడు తాడిబోయిన హరిప్రసాద్, జొన్నాదుల మహేష్, కంచర్ల ఏడుకొండలు తదితరులు మాట్లాడుతూ tenali నాజరపేటలోని ఎన్వైఆర్ కన్వెన్షన్ హాల్లో శుక్రవారం మధ్యాహ్నం మూడు గంటలకు tenali, వేమూరు నియోజకవర్గాల పరిధిలోని పట్టభద్రులతో ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పారు. కూటమి బలపరిచిన ఎమ్మెల్సీ అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్, వేమూరు ఎమ్మెల్యే నక్కా ఆనందబాబు సమావేశంలో పాల్గొంటారని తెలియజేశారు. ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ను ఎమ్మెల్సీగా గెలిపించుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉందని చెప్పారు. పార్టీ నాయకులతో పాటు ఇటీవల పట్టభద్రులుగా నమోదైన వారందరూ ఈ సమావేశంలో పాల్గొనాలని కోరారు. మీడియా సమావేశంలో పార్టీ నాయకులు కాకుమాను రాంబాబు, అన్నం పిన్నారావు, తాడిబోయిన బ్రహ్మేశ్వరరావు, మల్లవరపు విజయకుమార్, తవ్వా ప్రసాద్, కుదరవల్లి శ్రీనివాసరావు, దొప్పలపూడి శ్యామ్, దుర్గా ప్రసాద్ తదితర నాయకులు పాల్గొన్నారు.
tenali మరియు వేమూరు నియోజకవర్గ ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, రేపు మధ్యాహ్నం మూడు గంటలకి ఎన్వీఆర్ కళ్యాణ మండపంలో పట్టభద్రుల ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశారు. మన ప్రీతమ నాయకులు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు, నక్కా ఆనంద్ బాబు గారు ఇద్దరు అందులో పాల్గొంటారు. మన పార్టీ శ్రేణులంతా కూడా మీరు పాల్గొంటూ పట్టభద్రులందరినీ కూడా రేపు ఈ ఆత్మీయ సమావేశానికి వచ్చే విధంగా మనందరం కూడా ఎవరెవరు అయితే మనం మొన్న గ్రాడ్యుయేషన్ చదివిన పట్టభద్రులందరినీ మనం వాళ్ళ ఓటు జాయిన్ చేయటం కోసం మనం వాళ్ళందరితో కలిసి ఎలా అయితే వాళ్ళందరినీ ఓటు జాయిన్ చేసుకునే విధంగా మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడటం చేసాము, రేపు ఈ సమావేశానికి కూడా వారందరూ వచ్చే విధంగా మన అందరం వాళ్ళతో మాట్లాడి ఫోన్ నెంబర్ ఉంటే ఫోన్లు చేసి వారంతా కూడా రేపు ఈ సమావేశానికి వచ్చే విధంగా చేయాలని చెప్పని కోరుకుంటున్నాను.
ప్రతి ఒక్క గ్రాడ్యుయేట్ కూడా నేను కూడా పట్టభద్రుల ఓటు సాధించాలి, ఆ ఓటు వేయాలి అనేటువంటి ఉత్సుకతని కల్పించినటువంటి ఘనత కూడా రాజేంద్ర ప్రసాద్ గారిది. tenali నియోజకవర్గం నుంచి ముప్పై మూడు నియోజకవర్గాలు ఇవాళ ఆ ఓటు నమోదు కార్యక్రమాన్ని ఒక చరిత్ర సృష్టించే విధంగా ఆ కార్యక్రమం నడపడం కూడా ఒక ఘనమైన చరిత్ర అది. మరి ఇటువంటి చరిత్ర కలిగినటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో రేపు జరగబోయే ఆత్మీయ సమావేశానికి tenali నియోజకవర్గంలో కానీ కాకుండా చుట్టుపక్కల ప్రాంతాల్లో వేమూరు నియోజకవర్గం కానివ్వండి, తదితర మనకు సంబంధించిన ఏ నియోజకవర్గంలో ఉన్న పట్టభద్రులు అందరూ కూడా ఈ ఆత్మీయ సమావేశానికి ఇచ్చేసి అందరూ కూడా మమేకమై రాబోయే ఎన్నికల్లో ఘన విజయానికి మనం తోడ్పడాలని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. అంతేకాకుండా మనం చూసాం, ఎక్కడైతే మనం ఎప్పుడైతే ఈ పట్టభద్రుల ఓటర్ నమోదు విషయంలో మనం తీసుకున్నటువంటి చర్యల్ని గమనించి.
మన పార్టీ మీటింగ్కి ఏ విధంగా అయితే మన నాయకుల్ని కార్యకర్తలను తీసుకొస్తామో, రేపు ఆత్మీయ సమావేశానికి ఎవరైతే పట్టభద్రులుగా ఓటు నమోదు చేసుకుని ఉన్నారో వారందరినీ కూడా ఈ సమావేశంలో భాగస్వామ్యం చేసేదానికోసం మనందరం కూడా కృషి చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి తెలుగుదేశం పార్టీ కూటమి గెలిచిన తర్వాత మొట్టమొదటిసారి ఎలక్షన్ అనేది మన నాయకుడు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారితోనే మొదలవుతూ ఉంది. కాబట్టి ఈ ఎలక్షన్లో కూడా మనం గతంలో ఎమ్మెల్యేకి ఎలక్షన్స్కి ఎలా అయితే పనిచేసామో ఆ విధంగానే మన నాయకుడు గెలిచేంత వరకు కూడా మన నియోజకవర్గంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు అందరం కూడా పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి.